గోకర్ణ అడవుల్లోని గుహలో ఇద్దరు పిల్లలతో నివసిస్తూ సంచలనం సృష్టించిన రష్యన్ మహిళ నీనా కుటినా కేసులో కీలక పురోగతి లభించింది. ఇంతకాలం మిస్టరీగా ఉన్న ఆమె పిల్లల తండ్రి ఎవరనే ప్రశ్నకు సమాధానం దొరికింది. నీనా భర్త ఇజ్రాయెల్ దేశస్థుడైన గోల్డ్ స్టైన్ తాజాగా తెరపైకి వచ్చి వారి కథలోని కొత్త కోణాన్ని వెల్లడించారు. గోల్డ్ స్టైన్ కథనం ప్రకారం ఎనిమిదేళ్ల క్రితం గోవాలో తాను నీనాను కలిసి ప్రేమలో పడ్డానని, వారికి ఇద్దరు పిల్లలు పుట్టారని తెలిపారు. గత నాలుగేళ్లుగా పిల్లలను చూసేందుకు తాను తరచూ భారత్కు వస్తున్నానని, అయితే కొన్ని నెలల క్రితం నీనా తనకు చెప్పకుండానే గోవా నుంచి పిల్లలతో వెళ్లిపోయిందని పేర్కొన్నారు. వారి కోసం గాలిస్తూ పోలీసులకు ఫిర్యాదు కూడా చేశానని, ఇటీవల వారు గోకర్ణలో ఉన్నట్లు తెలుసుకున్నానని ఆయన వివరించారు. తాను వారిని కలిశానని, పిల్లల అవసరాలకు ప్రతి నెల డబ్బు పంపుతున్నానని గోల్డ్ స్టైన్ తెలిపారు. వీసా గడువు ముగిసిన నేపథ్యంలో అధికారులు నీనాను, పిల్లలను రష్యాకు పంపేందుకు సిద్ధమవుతుండగా దాన్ని ఆపడానికి తాను ప్రయత్నిస్తున్నానని ఆయన స్పష్టం చేశారు. మొత్తంగా గోల్డ్ స్టైన్ రాకతో ఈ మిస్టరీ కేసులోని అనేక ప్రశ్నలకు సమాధానాలు లభించాయి.